హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. చాలా డేస్ అయింది కదండి వీడియో పెట్టి. పండక్కి ఏంటంటే ఈసారి మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అది వచ్చేసి మండపేట లోపలండి, కపిలేశ్వరపురం మండపేట మధ్యలో ఉంటుంది. టేకి అని ఒక చిన్న విలేజ్ అనమాట. అక్కడికైతే వెళ్ళాము. ఇంకేంటంటే అక్కడికి వెళ్ళాక నా ఫోన్ సిగ్నల్స్ లేవు, ఏమీ లేవు, మినిమం కమ్యూనికేషన్ ఏం లేదనమాట. మేము నిన్నన వచ్చాము ఊరి నుంచి, వైజాగ్ అయితే నిన్న వచ్చాము. అందుకని వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడం అవ్వలేదండి. అయితే నేను ఈ పండగ 3 రోజులు, ఈరోజు వీడియోలో వచ్చేసి bhogi రోజు వీడియో అనేది మీతో షేర్ చేస్తాను. ఈ పండగ మేము ఎలాగ చేసుకున్నాము, ఎక్కడెక్కడ తిరిగాము ఏంటనేది కూడా మీకు ఈ 3 డేస్ వ్లాగ్లో అనేది వస్తుంది. అయితే నేను ఇంటి దగ్గర నుంచి కూడా బయలుదేరినప్పటి నుంచి కూడా కొంచెం కొంచెంగా అయితే షూట్ చేశానండి. అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి కడియం పూల నర్సరీ అండి. మేము అనపర్తి దిగి అక్కడి నుంచి మేము ఆన్ రోడ్ వెళ్ళామన్నమాట. ట్రైన్ ఎక్కాము వైజాగ్ నుంచి, అనపర్తిలో దిగిపోయి అక్కడి నుంచి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు పండగ కదా అందుకని చెప్పి కొన్ని ఫ్లవర్స్ అవి కొందామని చెప్పి ఇక్కడ మార్కెట్ దగ్గర అయితే ఆగి ఈ ఫ్లవర్స్ అన్నీ కొనుక్కుంటున్నాము. చూసారు కదా, ఈ గులాబీలు వచ్చేసి బుట్టల 200 అంట. ఇంకా ఇంటికైతే వచ్చేసాం పువ్వులు అవి తీసుకొని. ఇంకా చూసారు కదా, నైట్ చీకటి పడిపోయింది. ఎందుకంటే మేము అక్కడ దిగిన తర్వాత ఇంకొక 2 అవర్స్ జర్నీ చేయాలి లోపలికి. ఇంకా తర్వాత వెళ్ళేసరికి ఇంకోండి మా వదిన అన్నీ కూడా చేస్తున్నారు పిండి వంటలు అవి. ఇంకా ఇక్కడ వచ్చేసి పూతరేకులు అయితే చేస్తున్నారు. 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి కంటిన్యూస్గా వంటలే అవుతున్నాయంట. పండగ కదండి, అక్కడంతా కూడా చక్కగా పిండి వంటలు వండుకుంటారంట. ఇలాగా చక్కగా పక్కనున్న వాళ్ళందరూ కూడా ఒకరోజు ఒక్కొక్క ఇంట్లో అలా చేసుకుంటూ ఉంటారంట. అంటే నలుగురు సాయం వచ్చి చేసుకుంటారు కదా పల్లెటూర్లు అంటే, అలా అనమాట. ఈరోజైతే ఇక్కడ మా వదిన వాళ్ళ ఇంట్లో ఈ పూతరేకులు ఇంకా ఏవో ఉదయం నుంచి చాలా చేశారంట. ఇంకా నేను అప్పుడే కదా వచ్చాను. ఇంకా అలా కొంచెం ఫ్రెష్ అయ్యి అలా వచ్చి కూర్చుని చూస్తున్నాను అనమాట, పూతరేకులు ఎలా చూడుతున్నారు అని చెప్పి.
ఇంగోండి చూసారు కదా, ఇటువైపు మా వదిన, అటువైపు ఉన్న వాళ్ళు కొంచెం పక్కింటి వాళ్ళు అలా అనమాట. వచ్చేసరికి మేము ఆల్మోస్ట్ 7 అలా అయిపోయిందండి. bhogi ముందు రోజు అనమాట. ఈ రేకులు అనేవి ఆత్రేయపురం నుంచి తీసుకున్నారంట. ఒకటి వచ్చేసి 2 రూపీస్ లేదా 5 రూపీస్ అలా పడుతూ ఉంటుందంట. కొన్ని రేకులు అనేవి తెచ్చేసుకుని వీళ్ళే ఇలాగా పూతరేకులు అనేవి చుట్టేసుకుంటున్నారంట. చాలా పిండి వంటలు చేశారండి మా వదిన. మీకు నేను చూపిస్తాను వ్లాగ్స్లో. ఇవి ఎంత ఈజీగా చుడుతున్నారో మీరు కూడా చూస్తారని చెప్పి ఇక్కడైతే నేను ఇది యాడ్ చేశాను. ఇంకా మీరందరూ కూడా పండగ ఎలా చేసుకున్నారండి? అందరికీ కూడా sankranthi బాగా జరిగింది కదండి. పొంగల్ అన్ని 3 డేస్ కూడా చాలా బాగా జరుపుకుంటారు ఎవరి సొంత ఊర్లకి వాళ్ళు వెళ్ళి. మాకైతే ఇక్కడ మా వదిన వాళ్ళది బాగా విలేజ్ కాబట్టి మేము ఈ ఉన్నన్ని రోజులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంటే పల్లెటూరు కదా, ఎక్కడెక్కడికి వెళ్ళాము ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్స్లో మీకు bhogi sankranthi కనుమ కింద 3 వ్లాగ్స్ కింద డివైడ్ చేసి మీకు నేను పెడతాను. నెయ్యి అనేది మా వదిన ఇంట్లోనే చేస్తారండి, బాగుంటుంది. అది సరిపోక బయట నుంచి కూడా తెప్పించారంట. పంచదార బెల్లం రెండు కలిపి మిక్స్ చేశారండి. కొన్ని ఇంటికి ఉత్తి బెల్లంతో కాకుండా పంచదార బెల్లం కలిపి పూతరేకులు అనేవి చేశారు. నెయ్యి అయితే ఎంత కమ్మగా ఉందో, ఊర్లో అక్కడ దొరుకుతుందంట వాళ్ళకి, చిక్కడగా ఉంది. మా వదిన మా కోసం జున్ను పాలు తెప్పించి జున్ను కూడా చేశారు. చూస్తేనే కడుపు నిండిపోయింది. అంటే ఇంకా ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్ చేసి పెట్టారు అసలు ఉన్న అన్ని రోజులు కూడాని. ఇంక పిండి వంటలు అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలానే చేశారు. పిల్లలు వస్తారు కదా, అలాగే మా వదిన వాళ్ళ మనవరాళ్ళు కూడా ఉన్నారు ఇద్దరు. చక్కగా అందరూ ఉంటారు కదా, తింటారు. అది కూడా మా వదిన గారికి మా వారంటే ప్రేమ ఎక్కువ అనమాట, తమ్ముడు కదా సోయానా, ఇంకా అందుకని చెప్పి. ఇంకోండి జున్ను అయితే ఎంత బాగా ఉడికిందో చూసారు కదా. ఒక పెద్ద గిన్నెలో కొన్ని కొన్ని చిన్న చిన్న గిన్నెల్లో వేసేసి పాలు అనేవి కలిపేసి అలా పెట్టారు. ఇంక ఇక్కడ మా వాళ్ళు కూడా అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి చక్కగా కూర్చొని వాళ్ళు చేస్తున్నారు. తర్వాత ఇక్కడ సున్నుండలు కలుపుతున్నారు చూసారు కదా, పూతరేకులు చుట్టంగానే సున్నుండలు కూడా కలిపేస్తున్నారు. నెయ్యిలో ముంచారనమాట, చాలా టేస్ట్గా ఉంది సున్నుండ అనేది.
నెయ్యి వేసేసి చక్కగా ఒక్క నిమిషంలో చుట్టేశారు ఆవిడ బాగా. ఈలోపు మా వదిన పక్క నుంచి అవన్నీ కూడా తెచ్చి అందించేస్తున్నారు. వీళ్ళు ఇలా కలిపేసి చక్కగా చేసేస్తున్నారు. ఇలా ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా ఒకరోజు ఒక ఇంట్లో అయితే నలుగురు వచ్చి వాళ్ళ ఇంట్లో చేసేసుకుంటారంట పిండి వంటలన్నీ. అలా ఇంకొక రోజు ఇంకొకళ్ళ ఇంట్లో అలా చేసేసుకుంటూ ఉంటారంట. అంటే ఒకరికొకరు సాయం అనమాట. ఒకళ్ళే అన్నీ చేయాలంటే అవ్వదు కదా, ఒకరికొకరు సాయం చేసుకుని అసలు ఇదే కాదు కాదు ఏదైనా సరే ఆ ఊర్లో అలాగే చేసుకుంటూ ఉంటారంట. సాయం వస్తూ ఉంటారంట పక్క నుంచి. అదే మనకైతే ఎవరిళ్ళల్లో వాళ్ళే చేసుకోవాలి. ఇక్కడైతే వేరుగా ఉంటుంది కదండి. బాగుంది అయితే, బాగా చేశారు వాళ్ళు కూడా, బాగా మాట్లాడతారు కూడా. ఇంకా అంతా అయిపోయిన తర్వాత కొంచెం టిఫిన్ ఇవన్నీ తినేసిన తర్వాత మేము ఇంకోండి వదిన గుమ్మంలో కొంచెం ముగ్గు పెట్టమన్నారు. భోగికి ముగ్గు అయితే వేస్తున్నాను ఇక్కడ. కలర్స్ అవి నేనే ముగ్గు వేసాను, కలర్స్ అవి ఇంకా అందరూ వేశారనమాట. పిల్లలందరూ కలిపి ఊరికే సరదాగా అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే మాత్రం. వాళ్ళ అత్తాల ఇంట్లో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఇంకా మనకు దొరకరు అనమాట అక్కడికి వెళ్తే. ఎందుకంటే ఇక్కడంటే రోడ్డు ఎక్కితే చూసుకుంటూ ఉండాలి మనం, రోడ్డు మీదకి పంపడానికి అవ్వదు ఆడుకోవడానికి అది. కానీ అక్కడ అలా కాదు, ఎన్ని వీధులు తిరిగేసినా అక్కడక్కడే ఉన్నట్టు ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే ఈసారి. చూసారు కదా ముగ్గు అయితే ఇలా వేశానండి. కొంచెం డిజైన్ వేసేసి అటు ఇటు కూడా ముగ్గులు వేయాలి. నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఇక్కడ ముగ్గులు అవి ఎలా వేశారు అంటే. ఇక్కడ ముగ్గులు అయితే కనుక అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో ఎక్కడ దాకా ఎండ్ అయిందో హౌస్ అనేది అలా మొత్తం వేసేస్తారంట లైన్లో. ఇంక ఇక్కడ నేనైతే మూడైతే వేశాను. ముగ్గులు వేయడం అయిన తర్వాత మా వదిన అలా తీసుకెళ్లారనమాట పక్క సందులోకి అలాగా. ఎందుకంటే అక్కడ ఇంకా నైట్ ముగ్గులు వేస్తున్నారు, ఎలా వేస్తున్నారో చూద్దామని చెప్పి తీసుకెళ్లారు. ఇంకోండి చక్కగా అందరూ కూడా వేసుకుంటున్నారు. కొంతమంది పెయింట్స్ వేసేస్తారంట గుమ్మంలో, కొంతమంది సున్నం కలిపేసి వేస్తారంటండి, ఎక్కువ రోజులు ఉంటుందని చెప్పి సున్నం వాటర్ కలిపేసి వేస్తారంట. ఇదిగోండి ఇక్కడైతే వీళ్ళు చక్కగా ఒక డిజైన్ వేసేసి పెయింట్స్ అనేవి వేసేస్తున్నారు, చక్కగా జెంట్సే వేసేస్తున్నారు. ఇంకా చూసారు కదా నైట్ ఇది 12 గంటలకు అనమాట. ముగ్గు అది వేసి అన్నీ చేసుకుని వీళ్ళు అలాగా అలాగా 2 ఆ టైం దాకా వేసేసుకొని ఇంకా 3 గంటలకి భోగి మంటలు వేసేస్తారంట పడుకోకుండా. ఇదైతే ఇంకోండి మా కార్నర్లో అనమాట, సందు చివర. ఇక్కడ 3 రోడ్ల కార్నర్ ఉంటుంది. చెప్పాలంటే అది మెయిన్ రోడ్ కూడా. ఇటువైపు వచ్చేసి ముగ్గులు అయితే ఇలా వేసుకున్నారు. నేను తెల్లవారిన తర్వాత కూడా తీసాను. ఇంకా భోగి మంటలు అయితే వేసేసారండి. ముగ్గులు అదే చెప్పాను కదా, ముగ్గులు అవి అవేసరికి ఇంకా టైం అయిపోతుంది కదా, 3 అలా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మంటలు అనేవి వేసేసుకుంటారు. అయితే మేము 12 గంటలకి ఇవన్నీ చూసుకుని నిద్రపోయి మళ్ళీ కొంచెం 4:30 అలా లేచామన్నమాట. అప్పటికే మంటలు అయితే వేసేసారు, భోగి మంటలు. ఇంకోటి మా వారి పిల్లల్ని లేపేసి భోగి మంట చూడడానికి అని చెప్పి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. పల్లెటూర్లు అంటే ఇంకా బాగుంటుంది కదండి, చక్కగా ముగ్గులు, ఇలా మండువ ఇల్లులు, అలాగే పొలాలు. మాది పూర్తిగా విలేజ్ కాబట్టి మేము చాలా పొలాల వైపు, తోటల వైపు బాగా తిరిగాము. తెల్లవారిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉందంటే ఏ సౌండ్ లేదు. చక్కగా అందరు కూడా పిల్లలందరికీ నలుగులు పెట్టేసి స్నానాలు చేయించేసిన తర్వాత ఇంకోండి వదిన వచ్చేసి ఇలా ధూపం అది వేస్తున్నారు. తలకి అది సాంబ్రాణి ధూపం. తర్వాత నేను కూడా రెడీ అయిపోయి ఇక్కడ పూజకైతే ఏర్పాటు చేస్తున్నాను. పూజ పని ఒక్కటే నాకు చెప్పారు, ఇంకా ఏ పనులు నాకు చెప్పలేదు. నువ్వు ఎలాగ ఇంటి దగ్గర చేసుకుంటావు కదా, ఇక్కడ ఏం చెయ్యక్కర్లేదు అని చెప్పేశారనమాట. అన్నీ తనే చేసుకున్నారు. ఇంకోండి ఇంకా ఇక్కడ తులసికోట దగ్గర వచ్చేసి పువ్వులు అవి తీసుకొచ్చాం కదా, అవన్నీ కొంచెం తోరణాలు అవి ఇంటికి కడదామని చెప్పి ఆ పనులు అయితే వాళ్ళు చేస్తున్నారు. నేను ఇక్కడ మందిరం దగ్గర అలాగే తులసికోట దగ్గర ఇక్కడంతా కూడా అలంకరించేస్తున్నాను. చూసారు కదా మా వదినాలు తులసికోట, అది వచ్చేసి సిమెంట్ది అనుకుంటా, అమ్మవారి విగ్రహం అదే బొమ్మ అలా ఉండి ఉంటుంది. చక్కగా పసుపు రాసేసి బొట్లై పెట్టేశారు. తర్వాత నేను ఇలా పువ్వులు అవి అలంకరించేసి దీపారాధన కూడా అయిపోయింది మందిరం దగ్గర బయట. అలాగే తర్వాత భోగి పిడకలు అంటారు కదండి, ఇవి చేసి ఉంచారనమాట. పిల్లలు వస్తున్నారు వాళ్ళ చేత వేయిద్దామని చెప్పి. ఇవన్నీ కూడా ఇలా మంటల్లో వేస్తారంట కదా, నాకు కొన్ని తెలియదండి, వదిన చెప్తే తెలుసుకోవడమే, ఇవన్నీ నాకేం గుర్తులేదు. అంటే మా చిన్నప్పుడు మేము వేసినట్టు నాకు గుర్తులేదు ఏమీని. ఇవి ఇక్కడ పల్లెటూరు సైడ్ ఇలాంటివన్నీ చేస్తారు కాబట్టి కంపల్సరీగా ఇవి ఈసారి వేయిస్తానన్నారు. ఇవైతే వేయించారు పిల్లల చేత. ఇంకా తర్వాత మనకి ఉంటుంది కదండి పండగ అంటేనే ఖచ్చితంగా ఈయన వస్తారు. బియ్యం అది వేశారనమాట. చక్కగా ఆయనతో ఫొటోస్ కూడా దిగారు మా వాళ్ళైతే.
ఇమ్మనలేదా సిరి సంపదలు మీరు మళ్ళీ ఎదుగుని అమ్మ లేచని
ఇంకా తర్వాత ఇంట్లో వచ్చేసి నేను ముగ్గులు అవి పెయింట్సే కదండి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొంచెం ఖాళీగా ఉందని చెప్పి వాల్కి అదే గోడలు అలాగే కదా ఉంటాయి పల్లెటూరులో, కింద ప్లెయిన్ బ్లాక్ అండ్ రెడ్ కానీ వచ్చేసి పైన ఉంటుంది. ఇది వచ్చేసి మాది పెంకుటిల్లు అండి. అవన్నీ కూడా ముగ్గులు వేసి ఎక్కడెక్కడ కొంచెం పువ్వులు అవి అలంకరించేసి పండగ కదా కొంచెం అందంగా ఉంటుందని ఇవన్నీ ఈ పనులు నాకు అప్పచెప్పారనమాట. ఇవి నేను ఎలాగో బాగా చేస్తానని చెప్పి ఇక్కడ మా వారు అయితే ఇంకొండి బంతిపూల దండలు ఇవన్నీ కడుతున్నారు. పండగ అంటే చెప్పాలంటే మనకి పల్లెల్లోనే బాగుంటుందండి sankranthi అయితే మాత్రం. ఎందుకంటే పండగ వాతావరణం అక్కడ చాలా బాగుంటుంది పల్లెటూరులో. నేను 3 years back వచ్చానండి, అంటే పండగ టైంలో వచ్చాను. పర్టికులర్గా పండగ టైంలో అయితే 3 years back వచ్చాను నేను. ఇప్పుడు మళ్ళీ రావడం అనమాట. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ అనేవి మండే నుంచి కదండి ఓపెనింగ్ అనేది, 2 days extend అయింది కదా లీవ్స్ అనేవి. మీరందరూ కూడా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 10 days అయిపోయింది నేను వీడియో పెట్టి. నాకు ఏదోలా అనిపించింది, ఏంటి వీడియోస్ అసలు ఒకటి కూడా పోస్ట్ చేయలేకపోయానని చెప్పి. కానీ ఇంకా ఇంటికి వచ్చేగా అయ్యింది, నిన్ననే వచ్చామని చెప్పాను కదా. ఇంకా ఇవాళ అయితే ఇంక ఈ వీడియో అయితే ఎడిట్ చేసి పోస్ట్ చేద్దామని అనుకుని మార్నింగ్ నుంచి ఈ వర్క్ చేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గ్రామదేవత అంటారు కదండి, మనకి ఊరికి ఊరికి ఖచ్చితంగా ఇలాంటి అమ్మవారు ఉంటారు పల్లెటూరులో. ఇక్కడ మరిడమ్మ అమ్మవారు అనమాట. రోజు ప్రతి శుక్రవారం వదిన దండది వేసి చక్కగా దండ మీద పెట్టుకుంటారంట. ఎవరో ఒకరు రోజు ప్రసాదం చేసి పెడతారంట. అంటే రక్షణ అనమాట. ఆ ఊరి పొలిమేరలో అమ్మవారికి అమ్మవారు ఉంటే రక్షణగా ఊరంతా ఉంటుందని అంటారు కదా, అలా. ఇంకా ఇక్కడ చూసారు కదా, మాకు పెయింట్స్ అవి వేసుకున్నారు మా వదిన వాళ్ళు కూడా, ఇలా అయితే వేయించుకున్నారట. మేము రాకముందే ఇవన్నీ వేయించుకున్నారండి. లాస్ట్ ఇయర్ వేయించిన వాటి మీద మళ్ళీ ఇంకొంచెం అలా వేయించారంట. చాలా అందంగా అనిపించింది తులసికోట దగ్గర మొక్కలు అవి అన్నీ బాగున్నాయి కదా. ఇంకా మేమైతే కొంచెం టిఫిన్ అది చేసేసి తర్వాత బయలుదేరామండి. ఇక్కడ మాకు ఉయ్యాల జంపాల అని ఒక టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ.
ఇదేంటంటే స్వయంగా వెలిసిన గుళ్ళు అంటారు కదా, అలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి ఊర్లలో. కాకపోతే ఏంటంటే మరీ లోపల విలేజెస్ కాబట్టి వీటికి ఇంకా అంత ప్రాచుర్యం అయితే రాలేదు. ఈ టెంపుల్ వచ్చేసి కన్హ మహర్షి అనే ఆయన మనకి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజించి ఇక్కడి నుంచి సొరంగ మార్గం ద్రాక్షారామంకు ఉంటుందండి. ఆయన సొరంగ మార్గం ద్వారా ద్రాక్షారామం వెళ్ళి అక్కడ శివుని పూజించేవారంట. మళ్ళీ అది ఒక స్టోరీ ఉంది ఈ టెంపుల్కి. నేను పంతులు గారి చేత స్టోరీ చెప్పించిన అయితే ఈ రోజు కాదు, ఈ రోజు మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. అంటే భోగి స్నానాలు ఇవన్నీ చేసి అన్నీ కానించుకుని వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అయి ఉంది. కానీ బయటంతా కూడా ఒకసారి చూస్తారని నేను ఇక్కడైతే వీడియో తీశానండి. చాలా ప్రసిద్ధి ఉన్న ఆలయాలు అన్నమాట ఇవి. కన్హ మహర్షులు అప్పుడు ఎంత బాగా చేసేవారో మనకు తెలిసిందే కదా పురాణాల ప్రకారం. ఇక్కడ శివుడు పార్వతి వచ్చి ఉయ్యాల ఊగుతారంటండి. అందుకనే ఉయ్యాల జంపాల అన్న పేరు అనమాట ఈ టెంపుల్కి. ఉయ్యాల జంపాల క్షేత్రం అని అంటారు. అలాగే శకుంతలా మాతని ఇక్కడ పెంచారంట ఆవిడని. ఉందండి స్టోరీ. నేను లాస్ట్ రోజు ఊరు వచ్చేస్తున్నప్పుడు ఆ రోజు దర్శనం అవ్వలేదు కదా, మూసుంది కదా టెంపుల్ అని చెప్పి వెళ్ళాము. ఎంతసేపు కాదు, మా ఇంటి దగ్గర నుంచి ఇది ఒక పావు గంట ఉంటుంది అంతే. లాస్ట్ రోజు వెళ్ళాను మళ్ళీ. ఇంకా సరే ఈరోజు దర్శనం అవ్వకపోయినా సరే పక్కనంతా కూడా చూసుకుంటున్నాం కదా. అటు పొలాలు, వరి పొలాలు, ఇటు వచ్చేసి దొండతోట అండి. అది కనుచూపు మేర ఉంది కదా దొండతోట, చాలా పెద్దది ఉంది. ఇంకా ఇటువైపు కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, ఇంక చెప్పక్కర్లేదు. పల్లెటూర్లు అంటే ఎంత అందంగా ఉంటాయో అసలు మనం మాటల్లో చెప్పలేము అసలు. అంటే ఇష్టపడే వాళ్ళకి ఏంటంటే అది చాలా ఒక మంచి అనుభూతిలా ఉంటుంది విలేజ్లు చూసినప్పుడు. ఇదంతా కూడా అలా చూసుకుంటున్నాము. ఎందుకంటే అస్తమాను రాం కదండి, ఎప్పుడో ఒకసారి వస్తాం కాబట్టి వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్నీ కవర్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. చాలా టెంపుల్స్ కూడా వెళ్ళాము. నేను నెక్స్ట్ వ్లాగ్స్లో కూడా షేర్ చేస్తాను వాటన్నింటి విశేషాలు కూడా. ఇంకా ఈ క్షేత్రం వచ్చేసి చూసారు కదండి, ఉయ్యాల జంపాల క్షేత్రం. మాకు ఇక్కడి నుంచి ద్రాక్షారామం దగ్గర. నేను అక్కడ కూడా వెళ్ళాను. ఇక్కడి నుంచి కన్హ మహర్షి సొరంగ మార్గం ఉందంట, ఒకప్పుడు ఉండేదంట.
చూసారు కదా, ఉయ్యాల్లో స్వామివారు, అమ్మవార్లు, గణపతి, నంది అందరూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కన్హమహర్షి, అలాగే ఇంకా వీళ్ళందరూ కూడా అలా కొలువై ఉన్నట్టు అక్కడ అలా ఉంది. టెంపుల్కి ఇంకా ఇప్పుడు పెయింటింగ్స్ కూడా స్టార్ట్ చేశారంట. ఇంకోండి శకుంతల మాత అంటే ఇక్కడ ఏం జరిగిందని ఒక ఇక్కడ స్టోరీని అలా చిత్రీకరించారనమాట ఆ వాల్ మీద. కన్హమహర్షి ఇక్కడ శివలింగాన్ని పెట్టి పూజించడం, శకుంతల మాతను పెంచడం, ఇక్కడి నుంచి ద్రాక్షారామంకి సొరంగ మార్గం. చాలామంది అంటారు ఉయ్యాల జంపాలంటే సొరంగ మార్గం ఉంటుందంటారు ద్రాక్షారామంకి అది ఇదనని. ఇంకోండి పైన చూసారు కదా ఉయ్యాల జంపాల క్షేత్రం. వస్తారంటండి ఇక్కడికి. ఇక్కడ శివుడు పార్వతి తిరుగుతూ ఉంటారని అంటారనమాట. చూసారు కదా, ఒక పక్కన వరి పొలాలు, ఒక పక్కన తోటలు, మధ్యన ఈ టెంపుల్ అనేది ఉంది. పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ కూడా ఉందండి. ఇక్కడ ప్రతి శివాలయంకి కూడా కాలభైరవ స్వామి క్షేత్రపాలకులుగా టెంపుల్ అయితే ఖచ్చితంగా ఉంది. లోపల కాలభైరవ స్వామి ఉన్నారు. అది కూడా క్లోజ్ చేసి ఉంది. ఇంకా బయటంతా చూసుకుని మేము మళ్ళీ అయితే బయలుదేరామండి ఇక్కడి నుంచి కూడా. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక పెద్ద నర్సరీ ఉంది. ఎంత పెద్దదంటే చాలా పెద్దది. ఇండోర్ ప్లాంట్స్ అవి ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్లాంట్స్ చూసారా, మన గుమ్మంలో ఉంటుంది పెద్దది ఇండోర్ ప్లాంట్, చిన్న చిన్న ఆకులతో. దాని పేరేంటో నాకు సరిగ్గా గుర్తు, ఆక్సిజన్ ప్లాంట్. అది ఎంతెంత ఉందో చూసారు కదా, చాలా పెద్దగా ఉంది. చాలా పెద్ద నర్సరీ అండి. ఇంకా వెళ్దాం అనుకున్నాను కానీ నర్సరీలోకి అయితే వెళ్ళలేదు ఇంకా, ఎందుకంటే అంతంత పెద్ద ప్లాంట్స్ తీసుకున్నా కూడా నేను తేలేను కదా ఇక్కడ వరకు. అవి ఏంటంటే టన్నుల లెక్కన వెళ్తూ ఉంటాయంట బయటికి మార్కెట్కి, అక్కడ అలా పెంచుతారంట. తర్వాత వచ్చేసి ఇంకోటి పక్కనే కాలీఫ్లవర్ తోట ఉంది. ఇంకా తోటలోకి దిగిపోయామన్నమాట. చక్కగా అలా వెళ్తూ గట్టంట వెళ్తూ ఉంటే ఇంకా అన్నీ తగులుతూ ఉంటాయి కదా. ఒక పక్కన వరి పొలాలు, అక్కడ మందు కొడుతున్నారు పొలానికి. ఇటువైపు వచ్చేసి కాలీఫ్లవర్ తోట ఉంది. ఇక్కడైతే మేము దిగి ఇవన్నీ చూస్తున్నాము. పిల్లలు కూడా సరదా పడుతున్నారు అనమాట, దిగుతాము వెళ్తామని చెప్పి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడాని.
ఇటువైపు కాలీఫ్లవర్ తోట, అటువైపు మళ్ళీ దొండ తోట అనుకుంటా. ఇంకా కనుచూపు మేర అన్నీ ఇవే ఉంటాయండి. చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత చూసారు కదా, గ్రీనరీ ఉందంటే కొంచెం ఫొటోస్ ఇంట్లో 4 మొక్కలకి నేను 10 సార్లు ఫోటో తీస్తూ ఉంటాను. ఇంక ఇంత ఉన్నప్పుడు ఫొటోస్ దిగకుండా ఉండం కదా, కొన్ని ఫొటోస్ అయితే దిగాము అందరము. ఇంకా అవన్నీ చూసుకొని అలా తిరుగుతున్నాం.
పెద్ద దూరం. నేహ ఉండు, నేహ ఉండు, నేహ ఉండు, వెళ్దాం వెళ్దాం సరిపోయింది. Okay okay.
అదే పక్కన ఉన్నది కాకరపాదు, కీరా దోస, కాకర ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేస్తుంటారంట. పచ్చిమిర్చి అయిన వెంటనే కాలీఫ్లవర్ అనేది తోట వేశారంట. ఎవరూ లేరు అక్కడ, అంటే ఆ టైంకి పండగ టైం కదా, అందుకే ఎవరు లేనట్టున్నారు. అయితే మా వాళ్ళే అని మీరు అనుకోవచ్చు. మా హస్బెండ్ రిలేషన్స్ అందరు కూడా ఈ ఊర్లో చాలామంది ఉన్నారండి. వాళ్ళ అక్కయ్య కాదు, అంటే దగ్గర దగ్గర సంబంధాలు ఇచ్చుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ రిలేషన్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళ రిలేషన్స్ అందరికీ వరి పొలాలు అనేవి ఉన్నాయి, చేను అంటారు కదా, చేనులు ఉన్నాయి. ఇవి వచ్చేసి వేరే వాళ్ళవి అన్నమాట. కాకరపాదు చూసారు కదా, కాకరకాయలు. ఇంక ఇది వచ్చేసి వంగ తోట అనుకుంటండి, వంకాయలు, నల్ల వంకాయలు. ఆ వెనకాల అరటి తోట. ఇంకేం కావాలి చెప్పండి, ఆ వాటిలో అలా తిరుగుతూ ఉంటే ఇంక టైమే తెలియలేదు అసలు, డే అంతా కూడా ఎలా జరిగిందో అని. ఇవన్నీ చూసుకొని ఇంగోండి ములక్కాడ చెట్టు, ఇంకా ములక్కాడలు లేవు, ములక్కాడ పక్కన అరటి చెట్టు అనమాట.
ఇంకా అలా వెళ్తున్నామండి. అక్కడి నుంచి కూడా బయలుదేరి వెళ్ళిన తర్వాత వెళ్ళిన దారంతా కూడా పొలాలే అనమాట. ఇంకో చూసారు కదా కొంగలు ఎన్ని ఉన్నాయో అసలు. ఏటిగట్టు అంట, అంటే కపిలేశ్వరంకి మండపేటకి మధ్యలో ఉంటుందన్నాను కదండి టేకి. ఇది కపిలేశ్వరం వైపు వెళ్ళాం మేము. ఇటువైపు వచ్చేసి అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ అంట. మా మేనల్లుడు తీసుకొచ్చాడు అనమాట ఇక్కడికి. ప్రతి బుధవారం కూడా ఇక్కడ అమ్మవారికి బాగా చేస్తారంట. కోరిన కోరికలు వెంటనే నెరవేర్చే అమ్మవారికి చాలా ప్రసిద్ధి ఉందంట. దుర్గాదేవి అమ్మవారు వచ్చేసి చక్కగా దండం పెట్టుకున్నామండి ఇక్కడైతే మేము. బుధవారం రోజు అయితే కొంచెం నైవేద్యాలు అవి పెట్టుకుంటారు కదా, అవన్నీ పెట్టుకొని భోజనాలు అవి పెట్టుకుంటారంట. ఎవరైనా మొక్కుబళ్ళు చెల్లించుకోవాలి అలా మనకి ఉంటారు కదా గ్రామ దేవతలు, అలాగనమాట. ఇంకా ఈ టెంపుల్ అది కూడా సేమ్ పొలాల మధ్యన ఉంది, ఏటిగట్టు మీద ఉంది. కపిలేశ్వరపురానికి మనకి అంటే అటు సైడ్ తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఏటిగట్టు అంటే వెళ్తేనే ఊర్లన్నీ కూడా చక్కగా తగులుతాయి. ఏటిగట్టు ఎక్కేసాం కదా, ఏటిగట్టుకి మించి వెళ్తే పైనుంచి వెళ్తే ఈ టెంపుల్ అనేది చూసుకుని మళ్ళీ ఏటిగట్టు కింద నుంచి మేము వెళ్ళాము. ఇంకా చూడండి ఈ మేకలు ఇవన్నీ కింద నుంచి అయితే ఇవన్నీ కూడా మనకి తగులుతాయి కదా. ఇంకా పిల్లలైతే మేకపిల్లలు ఎత్తుకుంటానని అన్నారు. ఇంకోండి చాలా సరదా పడిపోయారు అనమాట. చూసారు కదా, దాన్ని పట్టుకోవాలనుకుంటున్నారు కానీ అది ఉండడం లేదు, మా వారి చేతిలోనే ఉండడం లేదు అది. ఇంకా చూసారు కదా పక్కనే అది వచ్చేసి నది అండి. నది పాయ అనేది పక్క నుంచి అలా వెళ్తూ ఉంటుంది, ఒక పాయ. ఎంత బాగుందో అసలు ప్లేస్ అయితే. ఫస్ట్ రోజే మేము ఇవన్నీ కూడా చూసుకోవాలని ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాము. ఆ రెండు టెంపుల్స్కి వెళ్ళాము. ఇంక ఇదంతా పొలాలు ఇవన్నీ చూసుకుని అలా వచ్చాము. ఇక్కడ పొలాలకి నీరు చూసారు కదా ఎలా పెడుతున్నారు, ఇక్కడి నుంచి వదులుతారంట. ఈ వాటర్ అంతా కూడా పొలాల్లోకి వెళ్తుందంట. దారి అడిగి వెళ్ళామన్నమాట, అటు నుంచి వెళ్తే వస్తుందా లేదా అని చెప్పి.
ఇంకా ఇక్కడ వచ్చేసి తామర కొలను. అయితే పువ్వు ఎక్కువ లేదు, ఈ గ్రీన్గా ఉంది చూడండి, అదేదో వచ్చేయడం వల్ల తామర కొలనులు అదే ఈ చెరువులు అనేవి పాడైపోతున్నాయంట. మా వాడు అంటున్నాడు అనమాట, ఇవి వచ్చేస్తున్నాయి అత్త బాగా, అందుకే చెరువులు అవి పాడైపోతున్నాయి అని చెప్పి. అక్కడక్కడ కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి, మరి వాటి కోసమైనా ఆగుతాం కదా మేము, అవన్నీ చూస్తున్నాం అనమాట. తీయమని అన్నాను మా వారిని, ఒకటి తెంపచ్చు కదా అని చెప్పి. కాకపోతే చాలా లోతు ఉంటుంది కదా, దిగడానికి కూడా స్కోప్ లేదు అసలు, బాగా లోతుకుంది. లేదంటే తీద్దామని అనుకున్నాను, మళ్ళీ రిస్క్ ఎందుకులేండి అని చెప్పి సరే చూసి ఆనందపడదాంలే అని చెప్పి చూసుకుంటున్నాం అలాగా. ఇంకోండి ఇక్కడ పంపది ఉంది కదా, ఆడుతున్నారు అనమాట వీళ్ళు. ఇంకా ఇక్కడ కూడా చూసుకుని తర్వాత మేము మళ్ళీ ఇంకా అక్కడి నుంచి కూడా బయలుదేరామండి. అలాగే దారంతా కూడా చూసుకోవడం అనమాట. ఇక్కడ వచ్చేసి జమ్మి చెట్టు, అమ్మవారు ఉంటారని అంటారు కదా మనకి జమ్మి చెట్టులో. పక్కన ఎంత బాగుంది చూసారు కదా, చెరువుకు ఆనుకుని ఉంది. ఈ చెట్టు దగ్గర చక్కగా శుభ్రం చేసి పేడకళ్ళాపు చల్లి ముగ్గులు వేసి ఆ చెట్టుకి అలా దండ వేశారు. ఎందుకంటే అమ్మవారు అందులో కొలువై ఉంటారు. మనం దసరా నవరాత్రుల్లో ఆఖరి రోజు జమ్మి చెట్టు తీసుకొచ్చి చిన్న కొమ్మ పూజ చేస్తాము. కానీ ఇక్కడ ఆ చెట్టుని అమ్మవారి కింద భావించి ఎంత బాగా అలంకరించారు చూసారు కదా. ముగ్గులు వేసి పూలదండలు వేసి ఇవన్నీ వేసి అక్కడ నేను దిగి దండం పెట్టుకున్నాను. ఇంకా ఆ చెరువు గట్టు చుట్టూ ఇలా ఈ పోకబంతి పూలు ఉంటాయి కదండి, మనకు లాస్ట్ టైం చాలామంది చెప్పారు కదా, ఆ చెట్లు అయితే ఉన్నాయి అక్కడక్కడ అలా అమ్మవారి కోసం పువ్వుల కోసం అని ఇవన్నీ వేశారంట. అపరాజిత అమ్మవారు ఉంటారని అంటారు కదా జమ్మి చెట్టులో, దసరా నవరాత్రుల్లో ఆఖరి రోజు ఆ చెట్టుకు కూడా చక్కగా దండం పెట్టేసుకొని అక్కడి నుంచి బయలుదేరిపోయి, ఇది వచ్చేసి కపిలేశ్వరపురం మెయిన్గా గోదావరి అనమాట. గోదావరి నది అంటే తెలిసిందే కదండి, గోదావరితో అనుబంధం నాకు కొంచెం ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే నేను పుట్టిందే రాజమండ్రిలో కాబట్టి. ఇక్కడ అది దండం పెట్టేసుకొని కొంచెం నీళ్ళు అవి చల్లుకుని నెత్తి మీద, ఎందుకంటే దిగి స్నానాలు చేయడానికి అది అవ్వదు కాబట్టి ఇంకా అలా చేసుకుని ఇవన్నీ చూసుకుని మేము ఇంటికి వెళ్తే బయలుదేరిపోయాము. భోగి రోజు అయితే మేము ఇలా అయితే జరిగిందండి. నేను కొంచెం కొంచెంగానే వీడియోస్ అనేవి తీశాను. ఈ భోగి రోజు మేము ఎలాగ గడిపామన్నది నేనైతే వీడియోలో షేర్ చేసుకున్నానండి. ఈ పల్లెటూరు అందాలు మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. అదండి ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.